అసలు నిజంగా చాలా చెప్పాలంటే కనుక బాధాకరమైన విషయమే ఇది.
ఉమ్,
మేము మార్చాలన్నా చాలా ఎన్ని చెప్పినా మారే పరిస్థితుల్లో లేరు.
ఉమ్.
మీలాంటి వాళ్ళని చూసి మేము చాలా సంతోషంగా ఉంది. మీలాంటి వాళ్ళు వస్తారని ఆశిస్తున్నాం.
అమ్మ అమ్మ అమ్మ
మరి అంతే అండి మరి.
అమ్మ అమ్మ.
అందుకని ఫోన్ చేశా.
అగ్రహారం.
అగ్రహారం వేండ్ర.
అసలు అగ్రహారం అనే పేరు ఎందుకు వస్తుంది?
అగ్రహారం అంటే ఓన్లీ బ్రాహ్మణులు మాత్రమే ఉండేవారండి. ఎప్పుడో చాలా నాళ్ళ క్రితం ఉండేవారట. ఇప్పుడు అందరూ కూడాను ఉద్యోగాలు వచ్చి మొత్తం అందరూ వెళ్ళిపోయారండి.
ఇప్పుడు మీరు ఒక సమస్య చెప్పారు.
ఇప్పుడు ఆ, ఆ,
ఆ సమస్య ఎందుకు వచ్చిందో ఇప్పుడు మీ మాటలోనే వచ్చింది.
అవునండి. అంటే ఉద్యోగాల రీత్యా మొత్తం అందరూ హైదరాబాదులు, ఇతర దేశాలు వెళ్ళిపోయారండి.
<laughs> ఇంటికి ఇంటికి
మిగతా వర్ణం వాళ్ళు వచ్చారు. వాళ్ళు కూడా హిందువులే అండి అవడానికి. కాకపోతే మతం తీసేసుకున్నారండి మొత్తం అన్ని వర్ణాల వాళ్ళు కూడా. ఇక్కడ మేమైతే బ్రాహ్మిన్స్ ఓన్లీ ఓ 4 ఇల్లు ఎన్నో ఉంటాయండి. వాళ్ళమే మామూలు వాళ్ళమండి.
మిగిలినవన్నీ గొర్రెలేనా?
ఆయ్?
మిగిలినవన్నీ గొర్రెలేనా?
ఇంచుమించు అంతేనండి. అంటే అటు అడుగు ఇటు అడుగు కూడా వేస్తున్నారు కొంతమంది. కొంతమంది అయితే ఇంచుమించు మారిపోయినట్టే. అగ్రహారంలోనే 2 చర్చిలు ఉన్నాయండి.
ఇంతకంటే అవమానం ఉందా?
లేదండి అసలు.
ఇంతకంటే అప్రదిష్ట ఉందా?
మన శివాలయం, విష్ణాలయం ఉందండి. దాని వెనకాలే చర్చ్ అండి. ఏంటి ఇలా కట్టారంటే మా సొంత స్థలంలో కట్టుకున్నాం మేమని దెబ్బలాడుతున్నారు.
లేదు, తప్పు వాళ్ళదేం లేదు.
ఆ,
ఎప్పుడైనా పిల్లవాడు మట్టి తింటున్నాడు అనుకోండి,
అవునండి.
మనం మందలిచ్చి చేయి కడుగుతాం.
అవునండి.
వాడు మట్టి తినాల్సిన పరిస్థితే లేకుండా వాడి కడుపు నిండా తిండి ఉంటే
అవును.
కదా.
అవునండి.
కాబట్టి బాధ్యత మరిచిపోయిన వారి వలన ఇంత ప్రమాదం జరిగింది.
ఆ,
ఇక్కడ ఒక చోటే కాదు,
ఆయ్.
ఇక్కడ ఒక చోటే కాదు, చాలా చోట్ల.
అవునండి.
అంటే నా ఇల్లు, నా పొట్ట, నా బట్ట.
అవునండి.
కానీ నా ధర్మం, నా దేశం, నా సాంప్రదాయం ఇవి మనం మర్చిపోయాం.
ఆయ్. ఆ, అవునండి.
కుటుంబం ముఖ్యమైంది, కానీ ఆ కుటుంబం ఉండాలంటే దేశం ఉండాలి.
అవును.
మీరు మీ స్థాయిలో మీ ప్రయత్నం చేయండి
ఆ!
అమ్మా.
ఆయ్! ఆయ్!
ఆ ప్రయత్నం ఏమిటంటే చెప్పనా?
ఆయ్! చెప్పండి.
మనకి పీటీ ఉష అని చెప్పగానే ఏం గుర్తొస్తుంది? పీటీ ఉష అంటే పరుగులు అని అంతే కదండి.
అవునండి.
పరుగుల రాణి.
అవునండి.
మయూరి సుధ అంటే ఏం గుర్తొస్తుంది?
అవును. డాన్స్.
మ్మ్. బ్రహ్మానందం అంటే?
ఆయన కామెడీ అండి.
అలా అలా మనం అంటే ధర్మం అనేలా మనం ఉంటే
ఆ! ఆయ్! ఆయ్!
కేవలం ఇప్పుడు మాకు ప్రసాదం ఒక భక్తుడు తెచ్చాడు.
ఆ! ఆయ్!
నిన్నంతా ఉపవాసం కదా, ఇవాళ ద్వాదశి ప్రసాదం తీసుకున్నాం.
అవునండి. ఆయ్!
అందులో ఈ మిరపకాయలు కొంచెం ఎక్కువ వేశారు.
ఆయ్!
మేము ఇబ్బంది పడ్డాం, ఏదో నూనె వేసుకున్నాం,
ఆయ్!
ఏదో నడిపేసాం, అయిపోయింది అనుకోండి భోజనం.
ఆయ్!
అతనికి వాయిస్ మెసేజ్ పెట్టాం, నాయన ఇంకెప్పుడైనా వంట చేసినప్పుడు
ఆయ్!
మిరపకాయలు నిలువుగా చీరద్దు ముక్కలుగా, జస్ట్ 2 ముక్కలు, ఒక కాయని అలా టక్కన విరిచి 2 ముక్కలు అలా చేస్తే కారం ఎక్కువ అవదు.
ఆయ్! ఆ! ఆ!
అంటే సమస్య ఏంటి? కారం.
అవునండి.
పరిష్కారం ఏమిటి? అలా చేయకుండా ఉండడం.
అవునండి.
మిరపకాయని నిలువుగా చీరకూడదు, చిన్న చిన్న ముక్కలు చేయకూడదు.
అవునండి.
ఒక కాయ 2 ముక్కలు చేసి అందులో వేసేస్తే వాడికి కనబడుతుంది, తీసి పక్కన పెట్టుకుంటాడు.
ఆ! ఆ! అవునండి. కారంగా ఉండదు.
మాకు కారం ఏంటి ఘోరం, చెమటలు పట్టేసింది.
ఆయ్!
నేను ఇది అంతా ఎందుకు చెప్పానంటే సమస్య ఏమిటో తెలుసు, పరిష్కారం కూడా తెలుసు.
ఆయ్! ఆయ్!
ఆ పరిష్కారం ఏమిటంటే మీరే.
ఆయ్! చెప్పండి అయితే ఏంటి మాకు మా సాయశక్తులా ట్రై చేస్తాను.
మీ మీ అమ్మ, మీరు మీ రామాలయంలో మీ శివాలయంలో రోజు మైక్ పెడుతున్నారా లేదా?
ఆయ్! ఆహా! మైకేం పెట్టరండి ఇక్కడ.
మరి వాడు చర్చి అని చెప్పే ఇంట్లో మైకు పెడతాడు.
ఆయ్! అవునండి.
ఇప్పుడు బడుద్దాయిలు ఎవరు, వాళ్ళ మనమా?
మరదే
అర్థమైందా?
అర్థమైందండి. ఆయ్!
దోషం మనదా వాళ్ళదా?
అదేండి మనదేనండి.
చిన్నజీయర్ స్వామి వారు చెప్పారు, పిల్లవాడికి ఆకలేస్తుంది, వాళ్ళమ్మ
ఆయ్! హ్మ్. ఆయ్!
టీవీ చూస్తుంది,
ఆయ్!
వాడికి ఆకలేసి ఎటు చూడాలి? అమ్మ పట్టించుకోవట్లేదు, ఎదురింటి ఆంటీ పట్టించుకుంది.
ఆయ్! ఆయ్!
వాడికి 2 ముద్దులు పెట్టి 4 ముద్దలు పెట్టింది.
అవునండి.
ఈసారి ఆకలేస్తే ఎవరి వంక చూస్తాడు?
వంకాయ
ఆ ఆంటీ పేరే క్రైస్తవం.
అవునండి.
ఆ ఆంటీ పేరే బైబిల్.
ఆయ్.
ఆ ఆంటీ ప్రపంచానికి యాంటీ.
అవునండి.
ఆ ఆంటీ దేశానికి యాంటీ.
ఆయ్.
ఆ ఆంటీ మానవత్వానికి యాంటీ.
ఆయ్.
ఇప్పుడు నీతి లేని వాడే క్రైస్తవుడు అవుతాడు. ఇప్పుడు మీరు ఎవరైతే క్రైస్తవులు అయిపోయారన్నారో వాళ్ళంతా మనకి పుట్టినోళ్ళే.
అవును. అవునండి. అందుకే చెప్తాను. నేను సాయశక్తులా చెప్తున్నాను. మనం ఇందులో పుట్టామని.
కాదు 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 అమ్మా, అమ్మా, మనం జారిపోతాము ఈ నేల మీద అని స్పృహ ఉంటుంది కాబట్టి అక్కడ గోని పట్టా వేసి ఓ మ్యాట్ వేసి దాని మీద అడుగేస్తాం.
ఆయ్. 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 అవునండి.
ఆ విధంగా క్రైస్తవం, ఇస్లాం ఎక్కడ పెరిగితే అక్కడ మానవత్వం చచ్చిపోతుంది, ధర్మం నశిస్తుంది, దేశభక్తి నశిస్తుంది.
ఆయ్. ఆయ్. అవునండి. ఆయ్. ఆయ్.
అది సహజంగా జరిగే విషయం. కాబట్టే మన పెద్దవాళ్ళు చెప్పారు, అడుసు తొక్కనేల, కాలు కడగనేల.
ఆయ్. అవును.
ఎవరైతే మీరు మీ ఊళ్ళో క్రైస్తవులు అని చెప్పుకుంటున్నారో వాళ్ళంతా మనకి పుట్టిన వాళ్ళే.
ఆయ్.
వాళ్ళు ఎప్పటికీ సర్టిఫికెట్లో హిందువులే. వాళ్ళ పేర్లు కూడా పనికిమాలిన బైబిల్లో ఉండవు.
ఆయ్. ఆయ్.
కానీ వాళ్ళు నీతి చచ్చిపోయింది కాబట్టి వాళ్ళు అలా వెళ్ళారు.
అవును.
ఈ నేల త్యాగరాజస్వామి వారిని కన్నది.
ఆయ్.
ఈ నేల శ్యామశాస్త్రి వారిని కన్నది.
హ్మ్.
ఈ నేల టంగుటూరి ప్రకాశం పంతులు గారిని కన్నది. ఈ నేల పురంధరదాసుని, కనకదాసుని, సూరదాసుని, రవిదాసుని, కబీర్దాసుని, రామదాసుని కన్నది.
ఆ! ఆయ్.
ఇంత గొప్ప నేలలో పుట్టి, విశిష్టమైన వశిష్ఠ గోదావరి పక్కన పుట్టి,
ఆయ్. ఆయ్.
ఎందరో మహానుభావులు, పండితులు, కవులు, గాయకులు, నాయకులు పుట్టిన నేల మీద పుట్టి, అల్లూరి లాంటి వాళ్ళు, వీరాది వీరులు పుట్టినటువంటి నేలలో పుట్టి, ఒక ఎండిపోయిన శవాన్ని వాడు గాడ్ అనుకుంటున్నాడంటే అంతకంటే బ్యాడ్డు, గొర్రెలు చేసే ఫ్రాడ్డు అంత ఏముండదు కదా.
ఆయ్. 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 అవునండి. ఎంత చెప్పినా ఏంటో అండి జనం.
కాదు కాదు కాదు, ఇది జరిగిన తర్వాత కాదు చేయాల్సింది, అయినా పర్వాలేదు.
ఆయ్.
ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏమిటంటే, మీ దేవాలయంలో మైకు నడవాలి.
ఆయ్. ఆయ్.
ఆ మైకులో పొద్దున సాయంత్రం, పొద్దున్న చాగంటి గారి ఉపన్యాసం, సాయంత్రం గరికపాటి వారి ఉపన్యాసం, ఇంకో రోజు సామవేదం వారిది ఒక రోజు ఉపన్యాసం, ఒకరోజు వద్దిపర్తి వారిది, ఒకరోజు శ్రీభాష్యం వారిది, ఒకరోజు సాతులూరు వారిది.
ఆయ్. ఆయ్. ఆయ్.
అలా వారంలో 14 రోజులు 14 మంది ప్రవచనకారుల నుంచి, లేదా కనీసం 7 మంది ప్రవచనకారులు, అలా మీరు వినిపించగలిగితే ఈ ధర్మం ఎంత గొప్పది తెలుస్తుంది.
ఆయ్.
ఆయ్.
అలాగే ఊళ్ళో నగర సంకీర్తన లాంటివి చెయ్యాలి.
ఆయ్.
ఎన్నాళ్ళైంది నగర సంకీర్తన చేసి?
అసలు మా ఊళ్ళో ఏమి జరగండి. దేవుడికి కళ్యాణం జరిగితేనే ఎవ్వరు రారండి. ఆ చాకలి వాళ్ళు మోసేందుకు, పల్లకి మోసేందుకు వాళ్ళిద్దరు వస్తారండి. మామూలుగా బ్రాహ్మణులు ఆయన ఒక ఆయన ఉంటారండి, అంతే.
ఒకప్పుడు చాలా వైభవంగా జరిగిన గుళ్ళే అవి.
ఏమో అండి, అంటే నేను ఇక్కడికి వచ్చి అయితే 20 సంవత్సరాలు అయిందండి. ఇప్పటి వరకు కూడా అసలు గుళ్ళోకి జనం శివరాత్రికి ఒక్క రోజు మాత్రం అన్న సంతర్పణ జరుగుతుందండి. అందుకుని వస్తారేమో అని అనుకుంటానండి నేను, నా ఉద్దేశ ప్రకారం అయితే.
పోనీలే అమ్మా, ఇదంతా విడిచిపెట్టేయండి.
ఆ, మీ
మన అమ్మ చెప్పమ్మా.
పాప బాబు అండి. పాప అమ్మ ఇంజనీరింగ్.
కాదు, మీ ఇంట్లోనే రాధా మనోహర్ ఉన్నాడు.
అవునండి.
మీరేమో రాధ, మీ అబ్బాయి ఏమో మనోహరం.
అవునండి.
సరిపోయింది. ఇప్పుడు కావాల్సింది ఎవరంటే దాసు. మనం అందరం ఆ రాధా మనోహరుడైన కృష్ణుడికి దాసులం కావాలి.
అవునండి.
అర్థమైందా? కాబట్టి ఆయనే అన్నీ చూస్తాడు.
ఆయ్.
అన్ని రోగాలకి కూడా గొప్ప మందు సంకీర్తన.
ఆయ్.
చైతన్య మహాప్రభు చేసి చూపించారు. పరం విజయతే శ్రీకృష్ణ సంకీర్తనం. మీరు ఆనందంగా సంతోషంగా సంకీర్తన చేయండి.
ఆయ్. ఆయ్.
నేను వారి నెంబర్ పెడతాను, ఇంకో నెంబర్ కూడా పెడతాను.
ఆయ్. అండి, నేను పెట్టిస్తానండి.
మీరు మైక్ పెట్టించి ముందు చాగంటి గారి ఉపన్యాసాలు నెల రోజుల పాటు వినిపించండి చాలు.
ఆయ్. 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 Thanks అండి.
అలాంటి మహానుభావులు పుట్టిన నేల మీద పుట్టాం.
అవునండి.
అమృతం తాగాల్సిన మన నోటితో ఆ రక్త పిశాచాల్లా రక్తం తాగడం ఏంటమ్మా?
ఆయ్. ఏమండి ఎంత చెప్పినా ఏంటో జనాలు
ఏం కాదు, అలా చెబితే అర్థం కాదు.
ఆయ్.
మీరు మైక్ పెట్టండి ఫస్ట్.
ఆయ్.
మైకు పెట్టి ఆ ఫోటోలు పెట్టి నాకు ఫోన్ చేయండి.
ఆయ్.
ఈ లోపల నేను 2 నెంబర్లు పెడతా, వాళ్ళతో మాట్లాడండి అమ్మా.